అందరికీ నమస్తే. సీతాఫలం చూసిరా? సో ఎండాకాలంలోనే మన పొలంలో సీతాఫలాలు కాస్తున్నాయి. ఈరోజు ఇదైతే పండు దొరికింది ఒకటి డైరెక్ట్గా. సో మీకు చూపిస్తా. చెట్టు మీదనే మక్కిందన్నమాట. సో సీజన్కి ముందు వచ్చింది, చాలా బాగుంటుంది టేస్ట్. కలర్ కూడా చూడండి, నార్మల్గా వచ్చింది, అంత తెల్లగా ఏం కనిపిస్తలేదు. కాకపోతే చాలా స్వీట్ ఉంటుంది. ఈ టైంలోనే మనకు ఇంకా కాస్త కాస్తున్నాయి చూడండి మన చెట్టుకి, పర్లేదు బాగానే ఉన్నాయి. సో ఇంకా కొన్ని చిన్న చిన్నవి అయితే ఇంకా ఇప్పుడిప్పుడే ఎర్రగా అవుతున్నాయి అన్నమాట. సో ఈ విధంగా మాత్రమే కాస్తున్నాయి మన పొలంలో. ఇంకొన్ని రోజులు అయితే ఇవి పూర్తిగా అయిపోయిన తర్వాత మళ్ళీ కొత్త క్రాప్ వస్తుంది. అప్పుడు వర్షాకాలానికి సంబంధించిన సీతాఫలాలు అయితే కాస్తాయి. ఇవి ఎర్లీగా కాస్తాయి కాబట్టి వీటిని కత్తెరకాయలు అంటాం మన తెలంగాణలో. టేస్ట్ బాగుంటాయి, అన్నీ బాగుంటాయి, ఎర్లీగా కాస్తాయి అన్నమాట. సో బయట దుక్కులలో అక్కడ కాయడం కొద్దిగా తక్కువ అన్నమాట. కాకపోతే కొద్దిగా నీళ్ళుండి కొద్దిగా వాటర్ ఫెసిలిటీ ఉన్న కొద్ది ప్లేస్లో మాత్రం బాగా కాస్తాయి, మంచి సైజు వస్తాయి అన్నమాట. సో మన పొలంలో అక్కడక్కడ ఒక పదిహేను ఇరవై చెట్లు అయితే ఫుల్ ఉంటాయి. అక్కడక్కడ గట్ల మీద ప్రతి దగ్గర సీతాఫలాలు అయితే ఉంటాయి అన్నమాట. సో వర్షాకాలంలో మాత్రం ఫుల్ క్రాపింగ్ ఉంటుంది మన దగ్గర. ఇప్పుడు ఎండాకాలంలో మాత్రం <laughs> ఎర్లీగా క్రాపింగ్ అయితే వస్తుంది. మీ పొలంలో కూడా సీతాఫలాలు అవుతున్నాయా? ఈ విధంగా మీరు కూడా పండినవి తింటురా? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ ఇయర్ అయితే ఇంతకుముందు మనం కట్ చేసినాం కానీ వీడియో చేయలేదు. సో ఈరోజు అయితే ఇంకో ఇంకో కాయ అయితే మనకు దొరికింది. ఇంతకుముందు గతంలో ఒక పదిహేను రోజుల ముందే ఈడ ఒక పండు మాగిందనమాట ఈ చెట్టుకే. సో మళ్ళీ ఇంకో చెట్టుకైతే ఈసారి మాగినాయి. ఇంకో పది పదిహేను రోజులు అయితే ఈ ఉన్న క్రాప్ మంచిగా ఎర్రగా మాగి మనకైతే క్రాపింగ్ వస్తుంది. ఇక వర్షాకాలానికి క్రాప్ అంటాం కదా, సో ఆ పూత అయితే ఇప్పుడు వస్తూనే ఉంది చూడండి. ఇవే మొత్తం ఫ్లవర్స్ చిన్న చిన్నవి, ఇవే దాని తర్వాత పిందెలుగా మారుతాయి అన్నమాట. సో ఇది మన పొలంలో ఇలాంటి చెట్లు చాలా ఉన్నాయి మన పొలంలో. అట్లీస్ట్ ఒక ముప్పై పెద్ద చెట్లు ఉంటాయి, చిన్న చిన్నవి అక్కడక్కడ బోర్డులల్లో ఆ గుట్టలల్లో ఒక పది పదిహేను చెట్లు ఉంటాయి అన్నమాట. ఆల్మోస్ట్ ఒక ఫార్టీ ఫార్టీ ఫైవ్ చెట్లు అయితే మన పొలంలో ఉంటాయి, బాగా కాస్తాయి.